Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి జనవరి నెలలో ఒకేసారి 2500 మరియు 4000 రూపాయలను ప్రభుత్వం విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకాలను విడుదల చేయాల్సిన ఈ పంచాయతీ ఎన్నికల హడావిడిలో ప్రభుత్వం అయితే మనకు ఉండిపోయింది. ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు పూర్తయిపోయినాయి కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒకేసారి జనవరి నెలలో 2500 మరియు 4000 రూపాయలను విడుదల చేసేందుకు మన తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే తప్పకుండా మీరు ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క మహిళలు ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ తేదీలోపు ఈ రెండు పనులు కనుక చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు జనవరి నెలలో ఈ డబ్బులు, ఈ రెండు పథకాలు కూడా విడుదలైనటువంటి వెంటనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ ప్రూఫ్స్ని కూడా కలిగి ఉండాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి మహిళలకు ఇప్పటికే అనేక పథకాలు విడుదలవుతున్నాయి. అనేక పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు జరుగుతుంది. అయినా కానీ ఇంకా మహిళలకు ఈ పైసలు అనేది జమ కాకపోవడంతో మహిళలంతా కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది మహిళలకైతే చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఈ పథకాల పైసలు జమ కాకపోవడంతో మహిళలు ఇబ్బంది పడుతున్నారన్నమాట. మరి అటువంటి మహిళలంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు పైసలు అయితే జమ చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారు ఈ తేదీలోపు ఈ రెండు పనులు చేసుకుని మీరు జనవరి నెలలో ఈ రెండు పథకాల ద్వారా ఒక పథకం ద్వారా 2500, మరొక పథకం ద్వారా 4000 రూపాయల పైసలు అయితే మీరు తీసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో చెప్తాను. మరి ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఈ వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కనుక ఆన్లో పెట్టుకుంటే తెలంగాణ ప్రభుత్వం ఏ వీడియో విడుదల చేసినా నేరుగా మీ ఫోన్లోకి మెసేజ్ రూపంలో వస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీరు ఫుల్ వీడియో అనేది చూసేయచ్చు అనమాట. ఈ విధంగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుని ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్లో ఆల్ అనే గంట పెట్టుకోండి ఆన్లో. మరిన్ని అప్డేట్స్ మీకు తెలుస్తూ ఉంటాయి తెలంగాణ ప్రభుత్వం నుంచి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పింది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పటి వరకు కూడా ఆయన ఎటువంటి పథకాలను విడుదల చేసినా కానీ ఈ పథకాలను కనుక విడుదల చేస్తే మహిళలకు ఈ రెండు పథకాలు కూడా చాలా విలువైనటువంటి పథకాలు. ఎందుకంటే మహిళలకు ఆర్థికంగా భరోసా ఇచ్చేటువంటి పథకాలు ఇవి అనమాట. ప్రతి నెల కూడా పైసలు వచ్చేటువంటి పథకాలు ఇవి. కాబట్టి ఈ పథకాల కోసం మహిళలు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే విడుదల చేసిన ఉచిత బస్సు ప్రయాణం కానీ, మనకు 300 500 యూనిట్ 500 ఉచిత సిలిండర్ కానీ, ఫ్రీ సిలిండర్ అదే సబ్సిడీ సిలిండర్ కానీ, 200 యూనిట్ల ఉచిత కరెంటు కానీ, వీటన్నిటి మీద మహిళలకు అంతగా ఇంట్రెస్ట్ లేదు. కానీ ఈ రెండు పథకాలు కనుక విడుదల చేస్తే ఈ పైసల వల్ల వారికి మరింత ఆర్థిక భరోసా అనేది కలుగుతుందన్నమాట. మరి రెండు పథకాలకు సంబంధించిన పైసలు మీరు తీసుకోవాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ రెండు పథకాల పైసలు మీరు తీసుకోవచ్చు అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క జనవరి నెలలో ఖచ్చితంగా ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి ప్రజాపాలన పూర్తి చేసుకుని 2 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇప్పటికైనా ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా గట్టిగా నిర్ణయం తీసుకుని ఈ 2500 రూపాయలు మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారంటే ప్రతి నెల కూడా మన గవర్నమెంట్ కనుక వస్తే ప్రతి నెల 2500 రూపాయల పైసలు ఇస్తాం, ప్రతి మహిళకు కూడా ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇన్ని రోజులు కూడా నిధుల కొరత, మనకు సాంకేతిక కారణాలు, వీటి వల్ల ఏమైందంటే ప్రభుత్వం అయితే ఈ పైసల విడుదలను అయితే చేయలేకపోయింది. మరి దానివల్ల ఏమైందంటే చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది మహిళలంతా కూడా. మరి పంచాయతీ ఎన్నికల్లో కూడా ప్రభుత్వానికి మేలే జరిగింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరింత మేలు చేయాలి, ఇకనైనా ఈ పథకాలను విడుదల చేయాలి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో 18 నుంచి 55 ఏళ్ల లోపున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి విధి విధానాలు అయితే ఖరారు చేశారు. ఇప్పటికే సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సెర్ఫ్ మరియు మెప్మా అధికారుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు ఈ మహిళలు ఉన్నారో వారు కొన్ని రకాల ప్రూఫ్స్ తీసుకుని రెడీగా పెట్టుకుంటే ఈ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పారు. ముఖ్యంగా ఈ జనవరి నెలలో సంక్రాంతి తర్వాత ఈ పథకానికి దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రాథమికంగా చెప్పడం జరిగింది. మరి మహిళలంతా కూడా ration card, Aadhaar card, bank account అనేది సిద్ధంగా పెట్టుకోవాలి. Ration card, Aadhaar card, bank account అనేది కనుక రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు రావన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. మహిళలకి ఈ పథకాన్ని ఎప్పుడో ప్రారంభించాల్సింది. మహిళలకి ఈ పథకాన్ని ఎప్పుడో ప్రారంభించి ఆర్థిక భరోసా కల్పించి వారందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ration card, Aadhaar card, bank account అనేది రెడీగా పెట్టుకోండి. అలాగే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పడాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ నెల 31వ తారీఖు లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి మహిళలు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. కాబట్టి మీరు కొత్తగా రేషన్ కార్డు పొందినటువంటి మహిళలు అయితే కనుక ఈ నెల 31వ తారీఖు లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మీ రేషన్ దుకాణానికి వెళ్ళి వేలుముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఎవరికైనా సరే వేలుముద్ర రాలేదనుకోండి, ఆధార్ ప్రాబ్లం ఉంటుంది. ఆధార్లో వేలుముద్రల అప్డేట్ అనేది చేసుకుని వచ్చి మీరు కనుక వేలుముద్ర వేస్తే రేషన్ దుకాణంలో మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. అంటే మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. లేకపోతే మీ కార్డు అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. మీకు ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ రాదు. అలాగే మీకు ఈ యొక్క ఈకేవైసీ లేని దానివల్ల పథకాలు కూడా రావన్నమాట. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ నెల 31 లోపు ఈకేవైసీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. ఎందుకంటే రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి పథకాలతో పాటు ప్రతి నెల కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది మన తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ను ఖచ్చితంగా చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా 2500 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే అందించబోతోంది. దీనిపైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా పైసలు అయితే విడుదలవుతాయి. ఇది మొట్టమొదటిగా జనవరి నెలలో సంక్రాంతి తర్వాత అమలు చేసేటువంటి మొట్టమొదటి పథకం. ఇక రెండో పథకం చూసుకుంటే ప్రతి నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 4000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే అందించబోతోంది. అంటే పింఛను ఇది. ఎందుకంటే ఇప్పటికి వరకు కూడా ప్రభుత్వం ఆసరా పింఛన్లను అయితే ఇవ్వలేదు. అంటే కొత్త ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి కొత్త ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఈ జనవరి నెలలో ఇవ్వబోతున్నారు. అంటే ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. అలాగే పింఛన్ల పెంపు కూడా చేయలేదు. రెండు పథకాలు పెండింగ్ అయిపోయినాయి. మహిళలకు 2500 రూపాయలు, అలాగే ఆసరా పింఛన్ల రూపంలో ప్రతి నెల కూడా పింఛన్ల పెంపు మరియు ప్రతి నెల 4000 రూపాయల పింఛను, 6000 రూపాయల పింఛను ఇస్తామన్నారు. వీటి విషయంలో ప్రభుత్వం వెనక్కి వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి ఈ రెండు పథకాలను కూడా ప్రారంభించి దాని ప్రకారం ఇక్కడ మనకు పింఛన్దారులకు అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా మీకు పింఛన్లు అయితే విడుదలవుతున్నాయి. ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి మీరు పింఛన్లకు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్కు కూడా అప్లై చేసుకోండి. మహిళలు రేషన్ కార్డు, ఆధార్ కార్డు మీరు అప్లై చేసుకున్నటువంటి కేటగిరీని బట్టి పింఛన్కు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ విధంగా కనుక చేస్తే మీకు ఖచ్చితంగా పింఛన్లు అనేది విడుదలవుతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పిస్తూ ఉంది. మరి ఈ విధంగా అప్డేట్ చేసుకుని మీరు రెండు పథకాలు కూడా జనవరిలో విడుదలవుతున్నాయి కాబట్టి ఈ పథకాల ద్వారా మీరు తప్పనిసరిగా లబ్ధి పొందాలి. Ration card, Aadhaar card, bank అకౌంట్లు చాలా ఇంపార్టెంట్. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఖచ్చితంగా ఈ నెల 31వ తారీఖులో మీరు ఈకేవైసీ చేస్తేనే మీ రేషన్ కార్డు యాక్టివ్గా ఉంటుందని ఇప్పటికే చాలామంది చేసుకున్నారు. ఇంకా ఎవరైనా చేసుకున్నటువంటి వారు ఉంటే కనుక ఈ నెల 31లోపు మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మరింత మేలు జరుగుతుంది. ఈ పింఛన్లకు కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్లు మరియు మహిళలకు ప్రతి నెల 2500, ప్రతి నెల 4000 రూపాయల పింఛను పొందడానికి మీరు అర్హత సాధించినట్లు అవుతుంది. ప్రతి మహిళ కూడా రెడీగా ఉండండి. మీకు అనేక పథకాల సమాచారాన్ని మీ MPH news channel అందరికంటే ముందుగా తీసుకొస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉండి మీరు ఈ పింఛన్లను అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి ఊహించిన రెండు శుభవార్తలు. వీడియో నాకు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.